ఏంటి, బాయిజా వదిన ఆరోగ్యం బాలేదా?
అవునమ్మా, కొన్ని రోజుల నుంచి చాలా పాడైపోయింది. నువ్వు ఒకసారి వెళ్ళి ఆమెని కలిసిరా అమ్మా.
నువ్వేమనుకుంటున్నావు కేశవ్? నాకుండదా వెళ్ళాలని? ఆమె మీద నాకు మనసులో ఎంతో గౌరవం ఉంది.
అయితే మరి రా అమ్మా. నువ్వు నాన్నగారి గురించి భయపడొద్దు. మంచి పనుల కోసం కొన్నిసార్లు భయాన్ని వదిలేసి సాహసం చేయాల్సి ఉంటుంది.
కేశవ్, ఏంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్తున్నావు మీ అమ్మకు? హరిఓం.
అయ్యో లేదండి, దీనిలో కేశవ్దేం తప్పులేదు. అది నేనే తనకు చెప్తున్నాను, బాయిజా వదిన ఆరోగ్యం బాగాలేదుగా, అందుకే నాకు తనని ఒకసారి కలవాలనుందని.
అలాగా? అంటే నీ కొడుక్కి అబద్ధాలు చెప్పడం కూడా నేర్పిస్తున్నావా నువ్వు?
అసలు అబద్ధాలు చెప్పాల్సిన కర్మెందుకు పట్టింది? దానికి కారణం తెలీదా మీకు? ఆరోగ్యం బాగోనప్పుడు శత్రువులు కూడా జాలి చూపిస్తారు. మరి అమ్మ చూడ్డానికి వెళ్తే ఏమవుతుంది?
రాదు, తనెక్కడికి రాదు. ఆ అప్పా పాటిల్ భార్య చస్తే చావ.
ఆపండి నాన్నగారు, చాలు. ఆ రోజు అమ్మ మీ మాట విని నాతో పాటు ఇల్లు వదిలి రాలేదు. ఇంకా నేను కూడా అమ్మ కారణంగానే మీ పైశాచికాన్ని సహిస్తున్నాను. కానీ ఈ రోజు నేను మా అమ్మ కోరికని నెరవేర్చి తీరుతాను. ఇప్పుడు నేను అమ్మని తీసుకెళ్తాను. అమ్మా, ఈరోజు కాదనొద్దు, లేదా నా మీదొట్టు. ఈరోజు నీ మనసు చెప్పింది చేయమ్మా. పద.
నానమ్మ, నీకు పర్లేదుగా?
నేను బానే ఉన్నాను బాజీ. సాయికి భోజనం కూడా తీసుకువెళ్ళాలిగా.
భిక్షాందేహి.
రా సాయి.
సాయి, నేను భిక్ష తీసుకొస్తాను.
వద్దురంభ, ఈరోజు నాకు భిక్ష బాయిజామ్మ నుంచే కావాలి.
నా నుంచా?
అవును బాయిజామ్మా,
చెప్పు, ఏం కావాలి?
ఒక ప్రత్యేకమైన భిక్ష బాయిజామ్మా. నేను కోరుకుంటున్నాను, ఈ రోజు నుంచి నువ్వు నీ పనులన్నీ వేరే వాళ్లకప్పచెప్పి నువ్వు విశ్రాంతి తీసుకోవాలి.
చక్కగా చెప్పారు. ఇప్పుడు ప్రయోగించారు మీరు బ్రహ్మాస్త్రం. మేము చెప్తే అస్సలు వినటం లేదు. ఇప్పుడు సాయి భిక్షగా అడిగారు, ఇక కాదని ఎలా అంటావు?
సరే సాయి, నువ్వే గెలిచావు. నేను పనిచేయను. కానీ ఇదేం పద్ధతి సాయి?
బాయిజామ్మా, ఈ రోజు వరకు నువ్వే మా అందరినీ శ్రద్ధగా చూసుకున్నావు. ఇప్పుడు మమ్మల్ని కూడా నిన్ను శ్రద్ధగా చూసుకొని.
అలా చెప్పండి సాయి. వివాహం చేసుకొని ఎప్పుడైతే నేను ఇంటికొచ్చానో అప్పుడు అత్తయ్య నాకు తాళాలైతే ఇచ్చింది, కానీ బాధ్యతలివ్వలేదు. అన్ని పనులు తనే చేస్తూ ఉంటుంది. మరి నాకు కూడా అవకాశం దొరకాలి కదా అత్తయ్యకి సేవలు చేయటానికి.
కానీ మరి నేనేం చెయ్యాలి?
అరే బోలెడని పనులున్నాయి. బాజీ కోసం అమ్మాయిని కూడా వెతకాలిగా.
లేదు తాతయ్య, ఇప్పుడే ఎందుకు?
వేరే పనొకటి చెయ్యొచ్చు బాయిజామ్మా. నువ్వు నీ మనసులో ఏవైతే కోరికలున్నాయో వాటిని నెరవేర్చుకునే పని. నీ మనసులో కూడా ఏవో కోరికలు ఉంటాయి కదా బాయిజామ్మా.
నా కోరిక ఇప్పట్లో నెరవేరేది కాదు సాయి. కొంచెం సమయం పడుతుంది. కానీ ఒకనాడు తప్పకుండా నెరవేరుతుంది. ఇకప్పటికి బహుశా సమయమే సమయం ఉండొచ్చు.
రండి, ముందు మీరందరూ వచ్చి అల్పాహారం చేయండి. రండి.
రా.
ఈరోజు నేను ఆగేదే లేదు.
నీకెంత దుస్సాహసం రా, ఎంత తెగింపు! కులకర్ణి సర్కార్కి ఎదురు తిరుగుతావా? ఈ కులకర్ణి సర్కార్కి నీలాంటి కొడుకు నా కడుపున ఎలా పుట్టాడ్రా? చూస్తాను మీరిద్దరు బయటికి ఎలా వెళ్తారు. ఇప్పుడే చూపిస్తాను మీకు నేనేంటో. వచ్చేసావా నీ కొడుకు కోసం బిచ్చం అడుక్కోవడానికి? ఏయ్, ఇదిగో మీ అమ్మ కారణంగా నేను వదిలేస్తున్నా, కానీ ఆఖరిసారి క్షమిస్తున్నా నిన్ను. హరి ఓం.
ఈరోజు మనం అందరం కలిసి ఎంత ఆనందంగా సమయం గడిపాం సాయి.
ప్రతిరోజు ఇలాగే గడపాలని నేను కోరుకుంటున్నాను. బైజామ్మ ఇతరుల గురించే ఆలోచిస్తూ తన జీవితం గడిపేసింది. ఇప్పుడు మనం ఆమెను ఆనందంగా ఉంచాలి. మనిషి ఎంత సంతోషంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటారు. అందుకని రానున్న కొన్ని రోజుల దాకా ఆమెకు కేవలం సంతోషమే ఇవ్వండి. ఆమెను శ్రద్ధగా చూసుకోవాలి.
నేను నీకు మాటిస్తున్నాను సాయి, అలాగే చేస్తాం.
మామయ్య, మామయ్య, మీ వల్లే ఈ కుటుంబంలో అందరికీ ధైర్యం వస్తుంది. ఆత్మాభిమానానికి అర్థం తెలియజేశారు మీరు నాకు. అలాంటి మీరే ఇలా కుంగిపోతే, బలహీన పడిపోతే, ఒకవేళ మీరే తాతయ్య గారిని ఎదుర్కోలేక ఓటమి అంగీకరిస్తే నాకు ధైర్యం ఎవరు చెప్తారు మామయ్య?
నేను నిస్సహాయుణ్ణి సోనాలి. నేను అమ్మ మీద గౌరవంతో ఎన్ని అవమానాలైనా సహిస్తాను.
ఇది కరెక్ట్ కాదు మామయ్య. మీరిలా బాధపడుతుంటే నేను చూడలేను. ప్రహ్లాద్ నగరం వెళ్లే ముందు నాకు చెప్పాడు, మీ అందరినీ జాగ్రత్తగా చూసుకోమని. అదే చేస్తున్నాను. బహుశా మీతో ఇది ఎవ్వరు చెప్పలేదేమో, కానీ నేను చెప్తున్నాను మామయ్య, మీరిల్లు వదిలేసి వెళ్ళిపోండి. మీరిలా కుమిలిపోతుంటే చూడలేకపోతున్నాను. ఇప్పుడు ఒకవేళ ప్రహ్లాద్ ఇక్కడుంటే తను కూడా ఇదే చెప్పేవాడు.
సోనాలి, నువ్వు ఇంకా ప్రహ్లాద్ నన్ను ఎలా బాధపడుతుంటే చూడలేరు, అలాగే నేను కూడా మా అమ్మ బాధపడుతుంటే చూడలేను. ఇంకా నేను ఆమెని ఒంటరిగా వదిలేసి వెళ్ళలేను.
అమ్మమ్మ కోసం నేనున్నానుగా, నేను ఆమెకి కంప్లీట్ కేర్ తీసుకుంటాను.
వద్దు బంగారు తల్లి, ఇది నా వల్ల అవ్వదు.
అవుతుంది, తప్పకుండా అవుతుంది.
కేశవ్, నువ్విక్కడి నుంచి వెళ్ళాలి.
అమ్మా,
ఒక పిరికి తల్లి కోసం నువ్వు మీ నాన్న అరాచకాలని, అవమానాలని సహిస్తున్నావు. బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నావు.
నేను నీ సంతోషం కోసం ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటానమ్మా.
కాని నా సంతోషం దీంట్లో కూడా ఉంది, నీ మీద ఎవరూ అజమాయిషీ చెయ్యకూడదని. కేశవ్, ఈ ఇంట్లో నువ్వింకా అవమానాలు పాలవ్వడం నేను చూడలేను బాబూ. ఇప్పటి వరకు నువ్వొక కొడుకుగా నీ ధర్మాన్ని నిర్వర్తించావు, నేనొక భార్య ధర్మాన్ని. కాని ఈరోజొక తల్లిగా నేను నా ధర్మం నిర్వర్తిస్తాను. నేను ఇంతకాలం మౌనంగా ఉన్నాను, ఎందుకంటే ఆయన మీ నాన్న కాబట్టి. కాని ఒక తండ్రి తన అహంకారం కోసం కన్న కొడుకునే బలి చేయడానికి సిద్ధపడ్డాడో ఆయన నీకు ఎప్పటికీ గౌరవం ఇవ్వడు. కేశవ్, ఇప్పటిదాకా నువ్వొక ఆదర్శ పుత్రుడికి ఉదాహరణగా నిలిచావు. కేశవ్, నువ్వు వెళ్ళిపో. ఎక్కడైతే నీలాంటి నీతిమంతులకి, మంచి మనుషులకి గౌరవం దొరికే చోటుకి. కేశవ్, ఈరోజు వరకు నేను నిన్నేమీ అడగలేదు. ఈరోజు మొదటిసారి అడుగుతున్నాను. కాదనకు బాబు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇక మళ్ళీ ఎప్పుడూ తిరిగి రావద్దు. వెళ్ళు కేశవ్, సాయి దగ్గరికి వెళ్ళు. షిరిడీలో నువ్వు కోడలు కలిసి మీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టండి.
కానీ అమ్మా, నువ్వు.
కేశవ్, నాకు ఈ సంతోషాన్నైనా ఇవ్వు. నేను జీవించి ఉండగా నిన్ను సంతోషంగా చూడాలి, నువ్వు స్వతంత్రంగా ఉండటం చూడాలి. ఇదే నా జీవితంలో అతి పెద్ద విజయం అవుతుంది.
సాయి, ఈ ఆకులెందుకు కుడుతున్నాం మనం?
ఎక్కడైనా అన్నదానం ఉందా సాయి? నాకు అన్నదాన భోజనం అంటే చాలా ఇష్టం.
రేపొక విశేషం జరగబోతోంది. ఒకరి మనసులో కొన్ని కోరికలున్నాయి, వాటిని తీర్చాల్సుంది. సమయం తక్కువగా ఉంది, అందుకని నాకు చాలామంది సహకారం కావాలి.
గణు, నువ్వొకసారి నా దగ్గరికి రాగలవా? సలీం, రెహానా, దేవా, ఉద్ధవ్, నేను మీ అందరి కోసం ఎదురు చూస్తున్నాను.
దాహము తీర్చే నీరు ఒక్కటే, అందరూ పీల్చే గాలి ఒక్కటే, దాహము తీర్చే నీరు ఒక్కటే. రెండు నామములు శ్రీహరి ఒకడే, మనసున నిండెను రామనామము.
ప్రణామాలు సాయి. సాయి, మీ స్వరం వినిపించింది. మీరు పిలిచారని నేను అనుకున్నాను.
అవును సాయి, ప్రణామాలు సాయి. నాకు కూడా అనిపించింది సాయి మీరు నన్ను పిలిచినట్టు.
ప్రణామాలు సాయి. మీరు మమ్మల్ని పిలిచారా సాయి?
నేనేమీ అందరినీ పిలిచాను. రేపు ఏకాదశి. రేపు ఖండోబా మందిరంలో కీర్తనలు, భజన, అలాగే యజ్ఞం జరుగుతుంది. ఇంకా పేదవారి కోసం అన్నదానం కూడా.
సాయి, సంతర్పణ ఇప్పుడు ద్వారకామాయిలోనే జరుగుతుంది కదా, మరిప్పుడు ఖండోబా మందిరంలో ఎందుకు?
సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది. గణు, కచేరీ విషయం చూసుకో.
అలాగే సాయి.
సలీం, రిహానా, పేదవాళ్ల కోసం రగ్గులివ్వాలి.
అలాగే సాయి.
ఇక మీరిద్దరూ ఆలయాన్ని చక్కగా అలంకరించాలి.
ఇంత.